ఏపీ కాంగ్రెస్ తరపున తెలంగాణ సీఎం revanth reddy ఎన్నికల ప్రచార రంగంలోకి దిగనున్నారా? కాంగ్రెస్ పార్టీ విశాఖలో భారీ బహిరంగ సభ నిర్వహించనుందా? ఒకవేళ రేవంత్ ఈ సభలో పాల్గొంటే ఏ ఏ అంశాల మీద మాట్లాడనున్నారు? Have a look.
ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ దశాబ్ద కాలానికి పైగా కనుమరుగైన కాంగ్రెస్ పార్టీ షర్మిల చేరికతో కొంతమేరకు ఊపందుకుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా తెలంగాణ సీఎం revanth reddy ఏపీలో కాంగ్రెస్ తరపున ప్రచారం రంగంలోకి దిగుతున్నారు. పలుమార్లు వాయిదా పడుతూ వస్తున్న ఏపీ బహిరంగ సభ పదిహేనో తేదీన ఖరారైంది. ఆలోపు ఎన్నికల షెడ్యూల్ కూడా వస్తుంది. అంటే అది ఎన్నికల ప్రచార భేరీ అనుకోవచ్చునని పరిశీలకులు అంటున్నారు. అయితే విభజన హామీల అమలు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ప్రత్యేక హోదాతో పాటు ఇతర అంశాలపై పోరాటానికి బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో revanth reddy సభని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ పార్టీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. అదే వేదికపై నుంచి మేనిఫెస్టో విడుదల చేసే అవకాశం ఉంది. గతంలో kcr సీఎంగా ఉన్నప్పటికీ ఏపీలో కొన్నిసార్లు పర్యటించారు. కానీ రాజకీయ సభలకి హాజరు కాలేదు. జగన్ ప్రమాణ స్వీకారానికి వచ్చారు, బహిరంగ సభల్లో ప్రసంగించారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీని పెట్టిన తర్వాత విశాఖలో భారీ బహిరంగ సభకి ఏర్పాట్లు చేయాలనుకున్నారు. కానీ చివరికి పార్టీ ఉనికి కూడా ప్రశ్నార్థకమైంది. అయితే revanth reddy జాతీయ పార్టీకి చెందిన ముఖ్యమంత్రిగా సభలో పాల్గొంటున్నారు. మరోవైపు ఏపీలో revanth రెడ్డిపై ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆయన వస్తే జన సమీకరణ పెద్ద కష్టం కాదన్న అభిప్రాయం ఉంది. ఈ కారణంతోనే revanth రెడ్డితో ఎక్కువగా ప్రచారం చేయించాలన్న ఆలోచనతో ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే రేవంత్ కి ఎంత వెసులుబాటు ఉంటుందో కానీ విశాఖ సభలో ఆయన ఏం ప్రసంగిస్తారా అన్నది చర్చగా మారింది. దీంతో ఆయన జాతీయ రాజకీయాలపైన మాట్లాడతారా లేకపోతే జగన్ పాలన, చంద్రబాబు పైన విమర్శలు గుప్పిస్తారా అనేది ప్రస్తుత రాజకీయ వర్గాల్లో సర్వత్రా ఆసక్తి నెలకొన్నదన్నది పరిశీలకులు అంటున్నారు. చూడాలి మరి పదిహేనున జరగబోయే సభ ఎలా ఉండబోతుందా అనేది.